మార్గశిర మాసోత్సవాల్లో శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైన గురువారాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకోవడం గత కొన్నేళ్లుగా చూస్తున్నాం. సాధారణ రోజుల కంటే గురువారాల్లో భక్తులతో క్యూలైన్లు కిటకిటలాడుతుంటాయి. క్యూలైన్ల నుంచి లోపలికి వెళ్లిన భక్తులు అమ్మవారి దర్శనం అనంతరం బయటకు రావడానికి చాలా కష్టపడుతుంటారు. అలాగే అమ్మవారి దర్శనం కోసం భక్తులు క్యూలైన్లలో గంటల కొద్దీ నిరీక్షించిన సందర్భాలు కోకొల్లలు. అమ్మవారు దర్శన నిమిత్తం తెల్లవారుజామున ఇంటి నుంచి బయలుదేరిన భక్తులు తిరిగి ఇంటికి చేరుకోవడానికి కనీసం ఐదారు గంటలైనా పట్టేది. కాని ఈ ఏడాది ప్రారంభమైన మార్గశిర మాసోత్సవాల్లో భాగంగా తొలి గురువారం గతానికి భిన్నంగా వాస్తవ పరిస్థితులను చూసేసరికి భక్తులు అవక్కయ్యారు. ఇదేంటి ఇలా? మార్గశిర మాసోత్సవాల గురువారాల్లో భక్తులతో కిటకిటలాడాల్సిన క్యూలైన్లు, ఆలయ ప్రాంగణం ఖాళీగా కనిపించడంతో భక్తులు బాధపడుతుండటం గమనార్హం. వాస్తవానికి గురువారాల్లో అమ్మవారు దేవస్థానం భక్తులతో కిక్కిరిసిపోవాలి. దాదాపు అన్ని క్యూలైన్లు భక్తులతో రద్దీగా ఉన్నట్లు కనిపించాలి. కాని సర్వసాధారణ దర్శనాలు రూ వంద టిక్కెట్టు క్యూలైన్ తప్ప రూ ఐదు వందలు, రూ రెండు వందలు ప్రత్యేక దర్శనాల కౌంటర్ల క్యూలైన్లు వెలవెలపోయాయి. ఆ క్యూలైన్లలో భక్తులు లేకపోవడంతో సిబ్బంది హాయిగా కబుర్లు చెప్పుకునేందుకు సమయం దొరికినట్లుగా అయ్యింది. భద్రత ఏర్పాట్లలో భాగంగా ఏర్పాటు చేసిన పోలీసు బందోబస్తులో ఎక్కడ పడితే అక్కడ పోలీసులే కనిపించడం వారికి కూడా పెద్దగా పని ఉన్నట్లుగా కనిపించారు. అసలు ఈ పరిస్థితి ఎందుకొచ్చింది? మార్గశిర మాసోత్సవాల్లో మొదటి గురువారం భక్తుల సంఖ్య ఎందుకు తగ్గింది? ఆశించినంతగా అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు ఎందుకు ఆసక్తి చూపలేదు? గత మార్గశిర మాసోత్సవాలతో పోల్చుకుంటే ఈ ఏడాది ఇలాంటి పరిస్థితులు తలెత్తడానికి ప్రధాన కారణాలేంటి అన్నదానిపై ఆలయ ఈవో నేతృత్వంలో సిబ్బందితో సమీక్ష సమావేశం నిర్వహించకపోతే మిగిలిన మూడు గురువారాల పరిస్థితి మొదటి గురువారంలాగానే ఉండే అవకాశం ఉందన్న అభిప్రాయాన్ని భక్తులు వ్యక్తం చేయడం గమనార్హం. తొలి గురువారం భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా అమ్మవారిని సాఫీగా దర్శించుకోవడం ఇదే మొదటిసారి కావచ్చేమో. సాధారణంగా తొలి గురువారమంటే భక్తులు పెద్ద సంఖ్యలో ఉండాలి. కాని అలా లేకపోవడం వల్ల సర్వదర్శనం రూ వంద టిక్కెట్ క్యూలైన్లోని భక్తులు అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఇక ఏర్పాట్ల విషయాని వస్తే భక్తులు ఆలయ నిర్వాహకులపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రసాదాల ప్రత్యేక కౌంటర్లు ఎక్కడ పెట్టారో చాలామందికి తెలియక ఇబ్బంది పడ్డారు. గతంలో అయితే కార్యాలయం పక్కన ప్రసాదాల కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఇప్పుడా పరిస్థితి లేదు. టాయిలెట్లు కోసం వెతుక్కునే పరిస్థితి నెలకొంది. ఆలయ ప్రధాన మార్గం రోడ్డుపై ఏర్పాటు చేసిన రెండు టాయిలెట్లు తప్ప లోపల ఏర్పాటు చేయకపోవడంపై భక్తులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. భక్తుల అవసరాలకు తగ్గట్టుగా మౌలిక వసతులను ఏర్పాటు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారంటూ ఆలయ ఈవోపై భక్తులు మండిపడుతున్నారు.
ఇది మార్గశిర మాసోత్సవాల్లో తొలి గురువారం. శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ఇలాంటి పరిస్థితులు నెలకొనడం తప్పేవరిది అన్న విషయాన్ని తెలుసుకుని మిగిలిన మూడు గురువారాల్లో పగడ్బందీగా ఏర్పాట్లు చేపట్టి భక్తులను సంతృప్తిపరచాలంటూ పలువురు కోరుతుండడం కొసమెరుపు.